ఈరోజు నేను మా పండుగ అయినటువంటి శీతల భవాని పండుగ గురించి చెప్పాలనుకుంటున్నా. ముఖ్యంగా ఈ పండుగ మా బంజారాల్లో వర్షాకాలం తొలకరి జల్లులు పడగానే పెద్ద పూసల కార్తె ప్రారంభంలో ఈ శీతల భవాని పండుగను జరుపుకుంటారు. ముఖ్యంగా ఈ పండుగను పాడి పశువులకు రోగాలు రాకుండా పంటలు బాగా పండాలని తండావాసులు తమ మొక్కులు చెల్లిస్తారు. ఇందులో భాగంగా తండా శివారులో వేప చెట్టు క్రింద ఏడు రాతి బండలను నిలువుగా పాతి శీతలా భవాని అమ్మవారు ఏడు రూపాలకు ప్రతిరూపంగా ఎర్రటి మట్టితో అలికి ముగ్గులతో అలంకరిస్తారు. తరువాత నవధాన్యాలు కలిపి గూడాలు చేసి అమ్మవారికి నైవేద్యం చేసుకొని బంజారా సాంప్రదాయ దుస్తులతో నృత్యాలు చేసుకుంటూ పండుగ జరిపే ప్రాంతానికి వస్తారు. బంజారా జీవనాధారం పశుపోషణ, పిల్ల పాపలు బాగుండాలని కోరుతూ శీతల భవానికి యాటలను బలి ఇస్తారు. బలి ఇచ్చిన యాట రక్తంలో గూడాలను కలిపి పశువులపై చల్లుతారు. గొర్రెల పేగులను తీసి అడ్డంగా పెట్టి దానిపై నుంచి పశువులను దాటిస్తారు. సో ఈ విధంగా శీతల భవాని పండుగ ముగుస్తుంది.
ढिलो ढिलो ढिलो।